Welcome to Chirala local channel. Me Janardhan Perala journalist. ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన కార్యదర్శి గూడూరు శివరాం ప్రసాద్ గారు మన స్టూడియోలో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం గారు, అంతా హ్యాపీ దేవుని దయ వలన.
అంతా హ్యాపీయేనా? ఓకే సార్, జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ వేడుకల ద్వారా మీరు రాష్ట్ర ప్రజలకు ఏం సందేశం ఇవ్వగలరు?
జనసేన ఏర్పడి పదకొండు సంవత్సరాలు నిండి పన్నెండవ సంవత్సరంలో మేము అడుగుపెట్టే సందర్భంలో విజయోత్సవ సభ చేసుకోవాలని అనుకున్నాం. దాన్ని విజయోత్సవ సభ ఎందుకన్నామంటే ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి మరి పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీ స్థాపించారు. ఈ పార్టీ స్థాపించినప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు వెనక పవన్ కళ్యాణ్ గారి అనుచరులు, అంటే పవన్ కళ్యాణ్ గారితో మొదటి నుంచి ఉండే ఆయన స్నేహితులు, జన సైనికులు మాత్రమే ఉన్నారు. మాలాంటి వాళ్ళు ఎప్పుడైతే, అంటే మా నేపథ్యం ఏమిటి, ప్రజారాజ్యంలో మేము అప్పుడు ప్రజారాజ్యంలో, ఇప్పుడు జనసేన పార్టీలో ఉమ్మడి ప్రకాశం జిల్లా కార్యదర్శిగా ఉన్నాను. అప్పుడు ప్రజారాజ్యంలో కూడా నేను ప్రకాశం జిల్లా కార్యదర్శిగానే పనిచేస్తున్నాను. ఆ రోజుల్లో కాంగ్రెస్ లో విలీనం అయిపోయిన తర్వాత ప్రజారాజ్యం ఆ కుటుంబాన్ని వదిలిపెట్టి మేము పక్కకి వెళ్ళలేము. ఎందుకంటే ఆ కొణిదెల కుటుంబానికి మేము అంతా కనెక్ట్ అయి ఉన్నాం. చిరంజీవి గారు పార్టీ వెళ్ళిన తర్వాత మేము ఏం చేయాలి అనే ఆలోచనలో ఉండే తరుణంలో మాకు సముద్రంలో చుక్కానిలాగా మాకు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అని అనౌన్స్ చేసిన వెంటనే ఖచ్చితంగా, పైగా ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు, ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీలో మేము దగ్గరుండి పవన్ కళ్యాణ్ గారిని గమనించాం. ఆయన భావాలు, ప్రజలకు ఏదో చేయాలి అనే తపన ఆయనలో ఉంది. కనుక అప్పటి నుంచి జనసేన పార్టీలో మేము కొనసాగుతూ ఇంతింతై ఇంతింతై ఇంతింతింతై పద్నాలుగులో మేము పోటీ చేయలేదు. పంతొమ్మిదిలో Chirala నియోజకవర్గంలో నేను ఒక్కడనే జెండా పట్టుకుని తిరిగితే నన్ను పిచ్చోడు అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ సందర్భంలో పంతొమ్మిదిలో కూడా గాజు గ్లాసుకు ఓటు వేయాలని తపనగా ఉన్న జన సైనికులు గాజు గ్లాసు మాకు లేకుండా పోయింది. ఎలాగైనా జనసేన పార్టీతో పోటీ చేయాలి, జనసేన పార్టీ Chirala నియోజకవర్గంలో పోటీ చేయాలనే ఆతృతతోటి అందరూ ప్రయాణిస్తుంటే ఇక్కడ జనసేన పార్టీ కాకుండా తెలుగుదేశం పార్టీకి టికెట్ ఇచ్చారు. అది వేరే విషయం. ఈ విజయోత్సవ సభలో మరి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఎందుకంటున్నానంటే మేము పోటీ చేసింది ఇరవై ఒక్క స్థానాలే. మాకు బలం ఉంది, అన్ని నియోజకవర్గాల్లో మాకు దాదాపు యాభై అరవై నియోజకవర్గాల్లో మాకు బలం ఉంది. కానీ ఆ ఇరవై ఒక్క దానికి ఎందుకు పరిమితం అయ్యామంటే పవన్ కళ్యాణ్ గారు మాట, ఆయన మాటే మాకు శిరోధార్యం. ఆయన ఒకటే మాట అన్నాడు, వ్యూహం నాకు వదిలిపెట్టండి, మీరు క్షేత్రస్థాయిలో పనిచేసుకుంటూ వెళ్ళండి అని ఒకే మాట అన్నాడు. దానికి కూడా మా ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించాలి. గద్దె దించాలి అంటే మన ఓట్లు చీలకూడదు. ఈ ఓట్లు చీలకుండా ఉండాలంటే అందరూ ఐక్యంగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఒక అడుగు తగ్గి, మాకు బలం ఉన్న చోట్ల కూడా మేము తగ్గి ఆ ఇరవై ఒక్క సీట్లకే పరిమితం అయ్యాం. ఆ ఇరవై ఒక్క సీట్లకే పరిమితం అయితే ఎగతాళి చేశారు, ఇరవై ఒకటి అడిగారు, అమ్ముడు పోయారు, అది ఇది అని. ఏది ఏమైనప్పటికీ ఆ ఇరవై ఒక్క సీట్లు కూడా మేము ఘన విజయం సాధించిన తర్వాత మా పవన్ కళ్యాణ్ గారి పవర్ ఏమిటి, మా వ్యూహం ఏమిటి అనేది అందరికీ అర్థమైంది. ఆ విషయం విధి విజయోత్సవ సభ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ తోటి మేము చేశాము. విజయోత్సవ సభ సూపర్ సక్సెస్ అయింది. ఆ సభలో జనసేన పార్టీ ఏమిటి అనేది ప్రజలకు అర్థమైంది. జనసేన పార్టీ యొక్క బలం ఏంటో ప్రజలకు అర్థమైంది. ఆ విధంగా మేము ఆ విజయోత్సవ సభని విజయంగా చేసుకుంటూ మేము ఆ సభ నిర్వహించుకున్నాం.
ఓకే సార్, రానున్న కాలంలో జనసేన పార్టీ చేపట్టబోయే కార్యక్రమాలు, అలాగే Chirala లో పార్టీ బలోపేతానికి మీరు ఏం చేస్తున్నారు?
గత పదకొండు సంవత్సరాలుగా Chirala నియోజకవర్గంలో జనసేన పార్టీ ఎదుగుదలకు కృషి చేస్తున్నాం. ఆ సంగతి Chirala నియోజక ప్రజలందరికీ తెలుసు. ఈ పన్నెండవ సంవత్సరంలో కూడా మేము అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉన్నాం కనుక ఆ కార్యక్రమాలు మేము కొనసాగిస్తూ ఉంటాం. జనసేన పార్టీ ఆ కార్యక్రమాలు కొనసాగిస్తుంది. మేము అధికారంలో ఉన్నాం కనుక ఇక్కడ మా శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య గారితో మేము కలిసి ప్రయాణిస్తూ, ఎందుకంటే మద్దులూరి మాలకొండయ్య గారు జనసేన పార్టీ కార్యకర్తల్ని వీళ్ళు జనసేనాని సపరేట్ గా చూడటం లేదు. చీర రాష్ట్రం అంత సంగతి పక్కన పెడితే Chirala నియోజకవర్గంలో జనసేన వాళ్ళని కొండయ్య గారు సపరేట్ గా చూడటం లేదు, వాళ్ళతో పాటు సమానంగా చూస్తున్నారని నేను చాలా బహిరంగ సభల్లో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. కొండయ్య గారు మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు. మేము జనసేన పార్టీ తరఫున వివిధ కార్యక్రమాలు చేస్తుంటే తను కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఎవరి పార్టీ వాళ్ళది మీరు చేసుకోండి అని మాకు బ్యాక్ బోన్ గా ఉండి, అంటే ఆయన జనసేన పార్టీలో ఉండి చేర్చట్లేదు అది వేరే విషయం, మా కార్యక్రమాలకు ఆయన అడ్డు తగలడం లేదు, మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య గారి నాయకత్వంలో ఆయన సూచనలతోటి మేము పయనిస్తున్నామని చెప్పటం లేదు, కానీ ఖచ్చితంగా ఎమ్మెల్యే గారిని గౌరవిస్తూ మా పార్టీని మేము ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్తాం, అభివృద్ధి చేస్తాం.
నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వటం వల్ల జనసేన పార్టీ మరింత బలోపేతమవుతుందని మీరు నమ్ముతున్నారా?
ఖచ్చితంగా కొన్ని కొన్ని విషయాల్లో మనం అంగీకరించాల్సిన విషయం, నాగబాబు గారు పార్టీ ఎంతో శ్రమించి పార్టీ ఎదుగుదలకు కృషి చేశారు. గత ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. అలాగే పార్టీలో ఉన్న అంటే మన పవన్ కళ్యాణ్ గారు పార్టీ మీద దృష్టి పెట్టే అవకాశం అన్ని చోట్ల ఉండదు కదా. నాదెండ్ల మనోహర్ గారు కానీ, పొలిటికల్ అఫైర్ కమిటీ చైర్మన్ మన నాదెండ్ల మనోహర్ గాని, రాజకీయ వ్యవహారాల సలహాదారు మన హరిప్రసాద్ గారు కానీ పార్టీని చాలా సమన్వయం చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ, మరి పవన్ కళ్యాణ్ గారి సినిమా షూటింగ్ లో ఉన్నా కానీ వేరే చోట ఉన్నా కానీ పార్టీని చక్కగా సమన్వయం చేసుకుంటూ వెళ్తున్నారు. దాంతో పాటు నాగబాబు గారు కూడా ఆయనకి తోచిన విధంగా పార్టీకి సేవ చేస్తున్నారు. ఖచ్చితంగా పార్టీ సేవ చేస్తున్నప్పుడు ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడంలో తప్పు లేదు. ఏది ఏమైనప్పటికీ ఆ కొంతమంది ఈ కుటుంబ పాలన అన్నా కూడా నాగబాబు గారిని కుటుంబ పాలనగా మాత్రం పవన్ కళ్యాణ్ గారు చూడలేదు. ఆయన అన్నయ్యగా ఎప్పుడు చెప్పలేదు. నాగబాబు గారు కూడా అన్నారు, ఆయన పవన్ కళ్యాణ్ గారిని కూడా అధ్యక్షుల వారు అధ్యక్షుల వారు అంటారు కానీ తమ్ముడు అని సంబోధించరు. ఏది ఏమైనప్పటికీ పార్టీకి పనిచేస్తున్నాడు, పార్టీలో ముఖ్యులు, వారికి పదవి ఇవ్వడంలో మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. పార్టీకి నాగబాబు గారు లాంటి వాళ్ళు అవసరం. పార్టీని డెవలప్ చేయాలంటే నాగబాబు గారు లాంటి వాళ్ళు ఉండాలి.
సోషల్ మీడియాలో ముందు ముందు అంటే ప్రస్తుతం కలిసి ఉన్న టీడీపీ, జనసేన పార్టీ ఈ రెండు పార్టీలు కలిసి ఉండే అవకాశం లేదంటూ ప్రచారం జరుగుతుంది. దీని మీద మీరేం చెప్తారు?
సోషల్ మీడియాలో ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఇలాంటి కార్యక్రమాల్లో ముందుంటారు. ఐప్యాక్ వాళ్ళకి పనేం లేదు, ఈ పనిలోనే ఉన్నారు. వాళ్ళు జనసేనకి తెలుగుదేశానికి మధ్య చిచ్చు పెట్టాలనే ఉద్దేశంతో చిన్న విషయం దొరికినా దాన్ని చాలా పెద్దది చేస్తూ ట్రోలింగ్ చేయటం అలా చేయటం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పాడు, రానున్న పదిహేను సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటాడు, కోఆర్డినేషన్ ప్రభుత్వం కలిసి ఉంటుంది, సమర్థవంతమైన నాయకత్వం చంద్రబాబు గారి దగ్గర మేము నేర్చుకుంటున్నాము, అంతేగాని ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం విడిపోదు, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కలిసే ఉంటుంది. Chirala నియోజకవర్గంలో వచ్చినా కూడా తెలుగుదేశం వాళ్ళకి జనసేన వాళ్ళకి ఎటువంటి పొరపచ్చాలు లేవు, విడిపోవటానికి ఏమి అవకాశం లేదు. మా పనులు మేము అసం జనసేన వాళ్ళకి మా మద్దులూరి మాలకొండయ్య గారి విషయంలో ఎటువంటి అసంతృప్తి లేదు, మా పనులు చేస్తున్నారు, మమ్మల్ని గౌరవంగా చూస్తున్నారు. అసలు చీలిపోయే ఆలోచన అనేది జనసేన కానీ తెలుగుదేశం కానీ ఆలోచన మాకు లేనప్పుడు ఈ ఆలోచన కలిగించి ఏదేదో జరుగుతుంది అనే విషయం చెప్పేసి ఇలా చేయటం ఆ వైసీపీ వాళ్ళకే చెల్లింది. అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం కలిసే ఉంటుంది అనేది ఖచ్చితంగా చెప్పగలను.
ఓకే సార్, జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. అలాగే పార్టీ ఆవిర్భవించి పన్నెండు సంవత్సరాలు అయింది, పన్నెండవ సంవత్సరం.
పన్నెండు సంవత్సరం స్టార్ట్ అయింది.
కానీ Chirala లో ఇంతవరకు జనసేన ఇన్ఛార్జి లేరు. ముందు ముందు లేదా ఇప్పుడేమన్నా జనసేన ఇన్ఛార్జిని నియమించే అవకాశం ఉందా?
జనసేన పార్టీ పద్నాలుగులో పద్నాలుగున స్టార్ట్ చేశారు. ఇప్పటికి పదకొండు సంవత్సరాలు అయ్యి పన్నెండు సంవత్సరాలు అయ్యాం. ఆ రోజు నుంచి జనసేన పార్టీలో ముఖ్య నాయకులు పార్టీలోకి రావడానికి Chirala నియోజకవర్గం వచ్చి తనకు తెలిసిన విషయమే. ఇక్కడంతా దౌర్జన్యకాండలు, రాజకీయ కక్షలు, కార్పణ్యాలు, భయపట్టాలు, కేసులు పెట్టడాలు ఇలాంటి జరుగుతున్న విషయంలో మేము ఒంటరిగా జనసేన పార్టీని అభివృద్ధి చేయాలని మేము చాప కింద నీరులాగా ఖచ్చితంగా మేము పయనిస్తున్నాం. ఆ నేపథ్యంలో పద్నాలుగులో మాకు మా అధ్యక్షుల వారు మేము పార్టీ పెట్టింది ఇప్పుడే కనుక మేము పోటీ చేయటం లేదు, మేము కూటమి ప్రభుత్వానికి ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ప్రకటించారు. ఆ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత మేము ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వాములు అయినా కూడా మేము ఎటువంటి పదవులు తీసుకోలేదు, మేము అడగను కూడా అడగలేదు. ఎందుకంటే పరిపాలన ప్రజాక్షేమము మేము ప్రశ్నించడానికి ఉన్నాము అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏం తప్పులు చేసినా మేము అడగడానికి మేము పవన్ కళ్యాణ్ గారు ఏ పార్టీ తీసుకోలేదు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం యొక్క విధి విధానాల్లో మాకు తేడా వచ్చి తెలుగుదేశం తోటి మేము విభేదించాం. విభేదించి మేము సపరేట్ గా జనసేన పార్టీని Chirala నియోజకవర్గంలో మేము Chirala నియోజకవర్గంలో మీరు అడిగిన ప్రశ్న ఇన్ఛార్జి ఎందుకు లేడు అని, Chirala నియోజకవర్గంలో ఇన్ఛార్జి లేకపోవడానికి కారణం ఏంటంటే మేము ఎవరిని అప్రోచ్ అయినా ఇది డబ్బులతో కూడిన వ్యవహారం. జనసేన పార్టీకి ఇన్ఛార్జిని రమ్మంటే స్థానిక నాయకుల దగ్గరికి వెళ్తే మన Chirala లో పేరు చెప్తున్నాను, స్థానికంగా అప్పుడు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు అటు కాంగ్రెస్ తోటి, అప్పుడు వైసీపీ తోటి, తెలుగుదేశం తోటి, జనసేన తోటి, ముగ్గురు తోటి, కాంగ్రెస్ తోటి, వైసీపీ తోటి, జనసేన తోటి, తెలుగుదేశం తోటి మిత్ర సంబంధం ఏర్పడుతూ ఆ మూడు పార్టీలకి నేనే ఎమ్మెల్యేనని సభ చెప్పుకుంటున్నాడు. మీ దగ్గరికి వస్తాను, మీ దగ్గరికి వస్తానని. మాకు కన్ఫ్యూజన్. నా అంతటికి నేను ఒక రోజు శాసనసభ్యులకి, సార్ పార్టీ హైకమాండ్ నుంచి వచ్చింది, మీరు కాపు సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు, మీరు మా జనసేన పార్టీలోకి వస్తే మేము చక్కగా చేసుకుంటాం, మీరు రండి. ఎందుకంటే ఫైనాన్షియల్ గా పెట్టాలి కదా. తను ఏ సంగతి చెప్పకుండా వస్తున్నాను వస్తున్నానని చివరి వరకు మేము జనసేన పార్టీలకు వస్తూనే నాయకుడు లేకుండా చేసే పరిస్థితి, Chirala లో నాయకుడు లేని పరిస్థితి. అన్ని పార్టీలకి ఒకే నాయకుడిగా ఉండాలనే ఉద్దేశంతో Chirala లో తెలుగుదేశం గారికి కూడా పంతొమ్మిదిలో నాయకుడు లేడు. అప్పుడు దాకా సడన్ గా వైసీపీలోకి వెళ్తే ఇక్కడ నాయకుడు లేక చంద్రబాబు నాయుడు గారు కరణం బలరామ కృష్ణమూర్తి గారిని తీసుకురావడం జరిగింది. అదంతా మీకు తెలిసిన విషయమే. సో మాకు నాయకుడు లేడు. సరే మేము ఎక్కడ పోటీ చేస్తామని మేము చిల్లపల్లి శ్రీనివాసరావు గారని మంగళగిరి బీసీ కామ సామాజిక వర్గం శ్రీనివాసరావు గారికి టికెట్ ఇప్పిద్దాం అనుకున్నాము. అలాగే విద్యా కాలేజీ ప్రకాశ్రావు గారు ఉన్నారు. ప్రకాశ్రావు గారిని పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్లి కండ వేయించి వారిని ఎమ్మెల్యేగా ప్రకటించుకుందామని ఆలోచనలో ఉంటే పద్నాలుగో తేదీ మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రాత్రి రాత్రి మాయావతి గారి దగ్గరికి వెళ్ళి మాయావతి గారితో కోఆర్డినేషన్ తోటి ఇరవై ఒక్క సీట్లు మాయావతికి బీఎస్పీకి ఇవ్వడం జరిగింది. ఆ ఇరవై ఒక్క సీట్లలో Chirala కూడా ఒకటి ఉంది. Chirala కూడా బీఎస్పీకి ఇచ్చారు. అప్పుడు జనసేన పార్టీకి లేకుండా పోయింది, ఇన్ఛార్జీ కూడా లేడు. పార్టీకి మేము కష్టపడి బీఎస్పీకి మేము పనిచేసాము, అలా జరిగిపోయింది. ఆ పంతొమ్మిది తర్వాత రాజకీయ పరిణామాలు జరుగుతూ జరుగుతూ ఈ కమిటీలు వేసుకోవటం కానీ మా జిల్లా అధ్యక్షులు రియాజ్ గారి దృష్టికి చాలా సార్లు తీసుకెళ్ళాం. సార్ మీరు వచ్చి మీటింగ్ పెట్టండి, కమిటీలు వేయండి అని చెప్పుకోవడం జరిగింది. రియాజ్ గారు సానుకూలంగా ప్రయత్నం చేద్దాము అని చెప్తుంటే కాలక్రమేణా కాలక్రమేణా ఇరవై నాలుగు రానే వచ్చింది. ఇరవై నాలుగులో మేము సొంతగా ప్రయత్నిస్తే ఈ కోఆర్డినేషన్ ప్రభుత్వంలో మరి మనకి ఇక్కడ బలం లేదు. ఇక్కడ చాలా మంది నాయకులు ప్రయత్నించారు, కానీ మద్దులూరు మాలకొండయ్య గారికి సీటు ఇవ్వడం జరిగింది. మద్దులూరు మాలకొండయ్య గారిని మేము ఘనమైన మెజార్టీ తోటి మేమందరూ జన సైనికులందరూ ఆయన్ని గెలిపించుకోవడం, ఆయన మంచితనం, బడుగు బలహీన వర్గాలకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కనుక వారిని మేము గెలిపించుకోవడం జరిగింది. ఇకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో పరిస్థితి ఏమిటి అనేది పార్టీ వాళ్ళు మాకు ఏదైతే ఆదేశాలు చేస్తారో ఖచ్చితంగా పార్టీతో మేము ప్రయాణిస్తూ ఇక్కడిని మాకు ఇన్ఛార్జ్ నేయమని గత ముందు మీ ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పాను, Chirala కి నాయకుడు లేడు అని. Chirala కి ఒక ఇన్ఛార్జి వేసే ఆలోచనలో ఉన్నారు. ఎవరినేస్తే హైకమాండ్ వారితో మేము కొండయ్య గారితో పయనిస్తూనే వారితో మేము పయనిస్తూ కోఆర్డినేషన్ దెబ్బతినకుండా మేము వెళ్తాం.
చివరిగా Chirala లో జనసేన పార్టీ బలోపేతానికి మీ ప్రణాళిక ఏంటి?
Chirala లో జనసేన పార్టీ బలంగా ఉంది. మన వీర మహిళలు ఆల్రెడీ మీటింగ్లు పెట్టుకుంటున్నారు. పార్టీ ఆఫీసులు ఓపెన్ చేయాలనుకుంటున్నాం జనసేన పార్టీ తరఫున. మొన్న పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జి వడ్డానం మార్కండేయులు గారు వచ్చి మరి పార్టీ ఆఫీస్ ఇక్కడ పెట్టండి అని చెప్పారు. ఆ పార్టీ ఆఫీస్ కూడా వేటపాలెం దగ్గర స్వాములు గారు పార్టీ ఆఫీస్ పెడుతున్నానని చెప్పి మాకు పంపించారు. కానీ ఇన్ఛార్జిని మాకు పంపించలేదు. ఎప్పుడైతే ఇన్ఛార్జి వస్తాడో ఆ ఇన్ఛార్జి ఆధారంగా చేసుకుని మేము పార్టీని క్షేత్రస్థాయి నుంచి ఖచ్చితంగా డెవలప్ చేసుకుంటాము. మా ప్రతి కార్యక్రమానికి అది ఇంతకుముందు మీకు చెప్పాను నేను, మేము Chirala లో జనసేన పార్టీ ఏ కార్యక్రమం చేసినా ఇప్పుడు మాకు ఉన్న మాకు ఇన్ఛార్జ్ లేడు కనుక మా పార్టీకి మేము సపరేట్ గా ఉన్నాం, కానీ మేమందరం మా ఎమ్మెల్యే గారితోనే కలిసి ఉంటున్నాము. ఎమ్మెల్యే గారికి దృష్టిలోనే మేము అంతా చేస్తున్నాము. ఏది ఏమైనప్పటికీ ఎమ్మెల్యే గారి కనుసన్నల్లోనే మా పార్టీ కూడా డెవలప్ అవుతుందని ఖచ్చితంగా చెప్పగలను.
ఓకే సార్, చాలా చక్కగా చెప్పారు. మీ సమయాన్ని వెచ్చించి మా స్టూడియోకి వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మీ పార్టీ బలోపేతానికి రానున్న రోజుల్లో జనసేన ఇన్ఛార్జిని ఏర్పాటు చేసి పార్టీ మరింత బలంగా ఉండేందుకు మీరు ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరిన్ని విశ్లేషణల కోసం చూస్తూ ఉండండి Chirala Local ఛానల్. నా Chirala మన Chirala.